Hello buddies, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియోలో మనం ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ సీతారామ కళ్యాణ రాట మహోత్సవాన్ని చూద్దాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అదో నీరాజనం దర్శయామి. ఓం అయం దేవతాభ్యో నమః. కార్యేషు నాస్తి తేషామమంగళం. యస్యామో హృదయోస్తు జనార్దనః. ఆపదామపహర్త యో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం యజ్ఞాయ గాతం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్ పసుపు దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షన్నో వస్తు ద్విపదే శంచతుష్పదిః సహస్రశీరుష పురుషః దదుః కవితాక్షకల్పయన్న కవిం కవిం దేవతాభ్యో నమః. యత్పురం మీరు ఈ చివర ఆ చివర పట్టుకోండి, మీరు అటు చివర ఇటు చివర పట్టుకోండి. దాన్ని లేపండి, మధ్యలోకి మొత్తం ఒక మూట్లా కట్టండి దాన్ని నీట్గా. తస్మాజాత అజావయః యత్పురుషం యదదుః కవితాక్షకల్పయన్న ముఖం కిమస్య కౌ బాహు కావూరూపాదావుచ్ఛేయతే. పసుపు కుంకుమ, పసుపును కుంకుమ. మూడు సార్లు నీళ్ళు పోయండి.
ఇంకా వాళ్ళు లేవలేదా?
పసుపు కుంకుమ వేసుకోండి. ఇలా చల్లండి.
ఓకే. ఆహా.
మాకు జాకెట్ ముక్క ఉంటుంది కదా.
వదిన గారు జాకెట్ ముక్కలు అక్కడ ఉన్నాయి.
అయం దేవతాభ్యో నమః. ఇద్దరు పట్టుకుని కూర్చోండి దాంట్లో. ఓం శ్రీ అయం దేవతాభ్యో నమః. శ్రీ శుభముహూర్తో వస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ శారీరక స్నానం సమర్పయామి. స్నానమాంతరశుద్ధ వస్త్రాణీం సమర్పయ వస్త్రాంతరశుద్ధ ఆచమనీయానీం సమర్పయామి. అయం దేవతాభ్యో నమః. భగవతో నారాయణస్యాః దేవతాభ్యో నమః. వస్త్రాంతరశుద్ధ ఆచమనీయానీం సమర్పయామి. అయం దేవతాభ్యో నమః. వస్త్రాంతరశుద్ధ అలంకరణార్థం గంధమాన్ విలేపయామి. అలంకరణార్థం గంధమాన్ విలేపయామి. కుంకుమానీం సమర్పయామి. హరిదూరచందనానీం సమర్పయామి. అక్షితాన్ సమర్పయామి. అయం దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పేణ పూజయామి. సార్వభౌమాయ మంగళం. శ్రీ వెంకటాద్రిశృంగ్రాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాద్రిశృంగ్రాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాద్రిశృంగ్రాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యే సప్రసభాం మే గోపాయ తేజస్సభ్యాస భాసదహాదానింద్రియావతకరోః శ్రీమహ్య త్రైలోక్య త్వాం త్రైలోక్య కుటుంబినీం సరహజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్యమోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ గుణాత్మనే చక్రవర్తి తనూయాయ సార్వభౌమాయ మంగళ గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద.
నళిని ఫోన్ అట్ట.
నేరేడు కొమ్మ లేదు కాబట్టి దానికి
అటువైపు నుంచి పెట్టాలి.
ఇలా పెట్టడమేనా?
అమ్మా కొబ్బరికాయను హారతి చేతి పట్టండి. అయ్యయ్యో, ఫెయిల్ బ్యాక్ అంటే ఏందో ఏందో వాటికి సిఎన్ డేటా సెంటర్ కుదురుతుంది.
అలానే సిరా తగులుకుందన్న.
అన్ని దొరుకుతుంది ఇవాళ అన్ని ఇంపార్టెంట్ రోజు అన్నీ వస్తాయి తెలుసా?
ఉండండి.
కొబ్బరికాయ అంటే బాగుందండి, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు పాడైంది, ఇంకోటి తీసుకోండి.
వాడేనట్టుంది,
బూజు పట్టింది, ఇంకోటి.
నువ్వు కూడా తగులుకున్నా.
నిన్న చూసుకోలేదు.
ఇది బాగానే ఉందన్న.
మొన్న పదకొండు కాయలు తెప్పించాడు, అవి వాడలేదు, అవే ఉన్నాయి.
కొడితే కొట్టే టైం ఇస్తారు అసలు మీరు.
రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూయాయ సార్వభౌమాయ మంగళం శ్రీ వెంకటాద్రి.
మేడం. హలో హలో మాస్టర్లు, యాడికి వెళ్ళిపోతున్నారు ఇద్దరు?
నాకు ఆరకి రావాలా?
జేసీబీ.
ఓం అయం దేవతాభ్యస్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణ సన్నోదసీధాదనం అయం దేవతాభ్యో నమః.
ఈ వీడియోలో మనం ఆడపల్లివారు మరియు మగపల్లివారి ఇంట్లో జరిగిన రాట మహోత్సవాన్ని చూసాం. నెక్స్ట్ వీడియోలో శ్రీ సీతారాముల నెక్స్ట్ వీడియోలో మనం అభిషేకము మరియు మంగళ స్నాన మహోత్సవాలను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.